Jagan ఇంకా అదే భ్రమల్లో ఉన్నారా? Jagan ను ఎవరైనా ఏమార్చేస్తున్నారా? మాటలతో మెస్మరైజ్ చేసేసి Jagan కు ఒక అరచేతిలో వైకుంఠం చూపించే ప్రయత్నం చేస్తున్నారా? విజయసాయి రెడ్డి గారు చెప్పారు కదా, ఆయన చుట్టూ ఒక కోటరీ ఉంటుందని. ఆ కోటరీ చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి వస్తున్న మాటలే ఇందుకు కీలక కారణం. ఎందుకంటే ఒకప్పుడు ఒక రకంగా ఇప్పుడు వైసీపీ చుట్టూ ఒక మూకుమ్మడి దాడి ఆల్రెడీ మొదలైపోయింది. మద్యం కుంభకోణం వ్యవహారం ఇప్పుడు వైసీపీకి ఉచ్చు బిగుస్తోందని చెప్పాలి. మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు చేతులు మారాయని ప్రజల్ని దోపిడీ చేయడంలో కీలకంగా వ్యవహరించింది గతంలో అధికారులను వైసీపీ సర్కార్ అని చెప్పడం, ఇప్పుడు అందులో కీలకమైన వ్యక్తులను అరెస్టు చేయడం, విచారణ కూడా సాగుతుంది. అలాగే ఆయన కూడా అరెస్ట్ చేశారు. ఒక ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేయడం ఫస్ట్ టైం. Chandrababu నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు ఒక ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేశారంటే రేపు పొద్దున్న మన పిల్లల పిల్లల పుస్తకాల్లో చదువుకునేలాగా ఫస్ట్ టైం. అది కూడా ఒక ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక పక్క లిక్కర్ స్కామ్ వ్యవహారం, ఒక పక్క అప్పుడు Jagan టైంలో పనిచేసిన అధికారులను అరెస్ట్ చేయడం, అలాగే రాజకీయంగా ఇప్పుడు కొంతమంది కొత్త చాలా మంది రకరకాల కుంభకోణాల్లో రకరకాల వ్యక్తులు ఎవరు ఎక్కడ ఏ మూల అరెస్ట్ అవుతున్నారో తెలియదు, అలా అరెస్ట్ అవడం. తాజాగా విడదల రజని మరిది గోపి అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యం ఇచ్చిన ఫిర్యాదు మేరకు. రేపో మాప ఆవిడ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని ప్రచారం చేస్తుంది. ఇవన్నీ ఒక రకంగా చుట్టూ ఎంత జరుగుతున్నా సరే ఇప్పుడు మాత్రం అగ్రెసివ్గా ఏమన్నా ఎదురుదాడులు జరుగుతున్నాయా, లేదంటే ఫైర్ బ్రాండ్లు బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఏమీ లేదు. ఇక్కడ ఎదురుదాడి ఎలా ఉందా అంటే అంత పరనిందల ప్రోగ్రాం జరుగుతున్నట్టుగానే కనిపిస్తోంది. ఇదంతా రాజకీయ కుట్ర, పథకాల నుంచి తప్పించుకునేందుకు ప్రభుత్వం ఆడుతున్న ఆట అనేది వైసీపీ నాయకులు చెప్తున్నారు. సూపర్ 6 ఇవ్వకుండా ఆడుతున్నారు. సూపర్ 6 గురించి ఇప్పుడు ఆల్రెడీ ఒక డేట్ పెట్టేసిన తర్వాత రేపు మేలో తల్లికి వందనం ఇచ్చేస్తాం, అన్నదాత సుఖీభవ ఇచ్చేస్తామని చెప్పిన తర్వాత ఇంకా తల్లికి వందనం అందలేదు, అన్నదాత సుఖీభవ అందలేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఒక డేట్ పెట్టేశారు కదా ఇచ్చేస్తామని. ఆల్రెడీ డిఎస్సి కూడా ప్రకటించేశారు కదా, నోటిఫికేషన్ ఇచ్చేశారు కదా, ఇంకా దాని గురించి ఎందుకు, ఇంకా సూపర్ 6 హామీల గురించి ఎందుకు అంటే వీటి మీద కౌంటర్ అటాక్ చేయడంలో వైసీపీ వెనకబడుతుందా? సో ఇప్పటికే మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో చెల్లుబోయిన వేణు సహా పలువురు నాయకులు కూడా ఇప్పుడు ఈ తరహా వ్యాఖ్యలే చేస్తున్నారు. ఇప్పటికే కీలక నేత చుట్టూ ఉచ్చు బిగుస్తున్న వాస్తవాలను గ్రహించడంలో వైసీపీ నాయకులు వెనకబడుతున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏవో భ్రమల్లోనే బతుకుతున్నారా అనే చర్చ. వాస్తవాలను ఇప్పటికైనా గుర్తించకపోతే ప్రజలు ఆల్రెడీ ఒక జలక్ ఇచ్చేశారు, 151 నుంచి 11 స్థానాలు తీసుకొచ్చేశారు. ఇంకా అదే భ్రమల్లో ఉంటే ప్రజలు ఆ భ్రమల నుంచి ఎప్పుడు బయటపడతారా జగన్మోహన్ రెడ్డి గారు అని ఆలోచించడమే తప్ప, అంటే ఇక ఒక్కొక్క పథకాలు వీళ్ళు అమలు చేయడానికి రెడీ అవుతున్నప్పుడు ఆ పథకంలో లోటుపాట్లు చూడాలి, ఆ పథకంలో గతంలో వీళ్ళు ఎంతమంది అర్హులకి ఇచ్చారు, ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నారు అనే లెక్కలు చూడాలి. రేపొద్దున వీళ్ళు వస్తే ఆ పథకం ఎంత వీళ్ళ హయాంలో మెరుగ్గా అందిస్తానని దాని గురించి చెప్పాలి. లాస్ట్ టైం Chandrababu నాయుడు గారు చెప్పింది అదే, మెరుగైన సంక్షేమం ఇస్తాం, మెరుగైన సంక్షేమం ఇస్తాం Jagan కంటే అన్నారు. లాస్ట్లో అనౌన్స్ చేసి పడేశారు, ప్రజలు నమ్మేశారు, గుద్దేశారు ఓట్లు.
కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇదే ఇవ్వగలం, పింఛను ఇప్పుడు పెంచాం, ఎప్పుడో 3 ఏళ్ళ తర్వాత పెంచుతాం, ఇదే కంటిన్యూ అవుతుంది, సాధ్యం కాదు, ఇంతకు మించి ఇవ్వలేము అని చెప్పి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లెక్కలు చెప్పారు. అవన్నీ ఎక్కడో మారుమూలలో ఉన్న వాళ్ళకి అవసరమా? చూస్తారు అవన్నీ, ఓన్లీ వింటారు అంతే. జగన్మోహన్ రెడ్డి 2019లో చెప్పింది అలాగే విన్నారు, 2024లో Chandrababu నాయుడు గారు చెప్పింది అన్నారు. ఇంకా అదే భ్రమంలో ఉన్నారా? 2019లో ఎలా అయితే ఉన్నామో మళ్ళీ అలాగే అధికారంలోకి వద్దాం అనుకుంటున్నారా? ఇవేనా కౌంటర్ అటాక్లు అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తోంది.